నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. కవి, రచయిత, పరిశోధకుడు, సంపాదకుడు, వక్త, నటుడు, వ్యాఖ్యాత. ఈరోజు మనతో ప్రముఖ పల్లేరు రామ్మోహన్ రావు గారు ఉన్నారు. వారితో భాగవతం గురించి ముఖ్యాంశాలు తెలుసుకుందాం, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
విద్యార్థులను తీర్చిదిద్దడానికి గురువు పాత్ర ఏంటి, దాని గురించి మీరు ఏం చెప్తారు?
మంచిదండి. భాగవతం చదువు గురించి, గురు శిష్యుల అనుబంధం గురించి చాలా విషయాలు ప్రస్తావించింది. అది బలరామకృష్ణుడు సాందీపని దగ్గర చదువుకోవడం కావచ్చు, ఇంకా ఇతరత్ర సందర్భాల్లో కూడా. ఇప్పుడు మనము హిరణ్యకశిపుని దగ్గరకు వద్దాం. హిరణ్యకశిపుని కొడుకు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు పుట్టుకతోటే భక్తుడు ఆయన. అయితే హిరణ్యకశిపునికి ఇది నచ్చడం లేదు. ప్రహ్లాదుడు ఉండేటువంటి వాతావరణం వేరు, ఆయన ధోరణి వేరు, ఆయన ఆలోచన వేరు, ఆయన ప్రవర్తన వేరు. హిరణ్యకశిపునికి ఇదంతా గందరగోళంగా ఉంది. ఇదేమిట్రా నా కొడుకంతా ఇట్లా అయోమయంగా అయిపోతున్నాడు వీడు, ఏం చేయాలి అర్థం కాలేదు ఆయన అని ఒకరోజు పిలుచుకున్నాడు ప్రహ్లాదుని. పిలుచుకొని తన తొడపైన కూర్చోబెట్టుకున్నాడు. పెట్టుకొని మంచిగా లాలిస్తూ ఒక మాట అన్నాడు. చాలా గొప్ప తండ్రి అండి ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుడు. ఆయన రాజు, రాక్షస రాజు, అదంతా ఒక కోణం, కానీ గొప్ప తండ్రి ఆయన. అది కూడా ఆ కోణం కూడా మనం చూడాలి, రాక్షసుడు అనే కోణమే కాకుండా. అయితే కూర్చోబెట్టుకొని ఒక తండ్రిగా ఏమన్నాడంటే, నాయన చదువుకోవాలి నాయన, చదువుకోకుంటే ఎట్లా, ఎందుకు చదువుకోవాలి, ఏమవుతుంది చదువుకోకుంటే చెప్పాడు. చదువని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురత గలుగున్, చదువగ వలయును జనులకు చదివించద ఆర్యులొద్ద చదువుము తండ్రి. అలా చదువుకోవాలి, చదువుకోకపోతే అజ్ఞానైపోతాడు రా వాడు. మరి చదువుకుంటే ఏమవుతుంది నాన్న? సద సద్వివేక చతురత గలుగున్. చదువుకుంటే ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చెయ్యొద్దు, ఇవన్నీ తెలుస్తాయి. కనుక మరి ఎవరు చదువుకోవాలి నాయన? నేను రాజు కొడుకును కదా, నేను చదువుకుంటే సరిపోతుందా అంటే కాదు. చాలా గొప్ప మాట అన్నాడు. చదువగవలయును జనులకు, అందరూ చదువుకోవాలి. చూడండి ఎంత గొప్ప మాట. నువ్వు రాజు కొడుకు కనుక నువ్వు మాత్రమే చదువుకోరా, మిగతా వాళ్ళు వద్దనలేదని. ఇవాళ ప్రభుత్వాలు అంటారు అందరికీ విద్య అందరిది బాధ్యత అంటున్నారు కదా. ఈ అందరికీ విద్య అనేది ఆనాడు కూడా ఉన్నది, ఇది కొత్త విషయం కాదు. అందరూ చదువుకోవాలి. మరి ఎవరి దగ్గర? ఆర్యులొద్ద.
చాలా మేధావులు, పూజ్యులు, గౌరవనీయులు, శాస్త్ర జ్ఞానం తెలిసినటువంటి వాళ్ళ దగ్గర నేను చదివిస్తాను, చదువుకో అన్నాడు. సరే అన్నాడు ప్రహ్లాదుడు. వెంటనే చండామార్కులని వీళ్ళ గురువులు వాళ్ళని రప్పించినాడు. రప్పించి వాళ్ళని గౌరవించి కూర్చోబెట్టి ఒక మాట అన్నాడు. అయ్యా, మా పిల్లవాడిని చూసినారు కదా, వాడు ఎట్లా ఉన్నాడు వీడు, ఏమైందయ్యా వానికి? లేదు లేదు, వాడిలో తేడా ఉందండి. ఏం తేడా ఉంది? అంధ ప్రక్రియ నుండు వాడు పలుకండు అస్మత్ ప్రతాపక్రియా గంధంబు ఇంచుకలేదు. మీరు గురువుల్ కారుణ్య చిత్తుల్ మనోబంధుల్ మాన్యులు మాకు పెద్దలు, మమున్ పాటించి ఈ బాలకున్ గ్రంథంబుల్ చదివించి నీతి కుశలుంగా చేసి రక్షింపరే. ఆ పిల్లవాడు అంధుడిలాగా గుడ్డివాడిలాగా ఉన్నాడయ్యా. అంటే వాడు గుడ్డివాడు కాడక్కడ. గుడ్డితనం ఏమిటంటే అజ్ఞానమే, అజ్ఞానమే చీకటి. వాళ్ళు పలుకండు అంటే వాడు మాట్లాడడం లేదని కాదు అక్కడ అర్థం, చైతన్యం లేదు, స్తబ్దంగా ఉండిపోయినాడు వాడు. పోనీ వాడికి పరాక్రమం అన్న ఉందా? అస్మత్ ప్రతాప క్రియాగంధంబు ఇంచుకలేదు. నా పరాక్రమో పౌరుషమో బలమో వీరత్వమో వాడు కొద్ది కూడా రాలేదయ్యా. ఏం చేయాలి మరి? కనుక మీరే ఏమన్నా చేయాలి, మేమెందుకు చేయాలి అంటే మీరు గురువులు, మీరు గురువులు కనుక మీకు బాధ్యత ఉంది. ఎంత గొప్ప మాట చూడండి, గురువుల బాధ్యత అది. అంటే గురువు అయితే చేయాలా అంటే మేము కాదు. కారుణ్య చిత్తుల్ అంటే దయ, దయ, మనసు నిండా దయ ఉన్నవాడు. గురువు అంటేనే దయాస్వరూపం. గురువుకున్న ఉండాల్సినటువంటి ప్రాథమిక లక్షణం ఏమిటంటే దయ. కనుక మీరు దయ కలిగిన వాళ్ళయ్యా. సమాజం చెడిపోతుంటే ఎట్లా గుర్తుంటాడు గురువు? సమాజం పట్ల బాధ్యత ఉంది, దయ ఉంది ఆయనకు, కారుణ్యం ఉంది ఆయనకు, ప్రేమ ఉంది ఆయనకు, వాత్సల్యం ఉంది ఆయనకు. కనుక మీరు చూడాలి. పైగా మనోబంధుల్, మా మనసుకు బంధువులు మీరు. ప్రపంచంలో బంధుత్వాలు అంటాం, రిలేషన్షిప్ అంటాం కదండి. ఆ రిలేషన్షిప్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి శారీరక బంధుత్వం, అంటే ఇప్పుడు మనకు అమ్మ, నాన్న, మామ, అత్త, తాత, ఇవన్నీ శారీరక బంధాలు, జన్మ వల్ల కలిగిన బంధాలు. రెండవది ఏమిటి? మనోబంధాలు, అంటే మన మనసుకు దగ్గరైన వాళ్ళు. ప్రపంచంలో మన బంధువులు కాని వాళ్ళు కూడా చాలా మంది మన మనసుకు దగ్గర అవుతారు, చాలా ఆత్మీయులుగా ఉంటారు మనతో. కనుక ఆ బంధుత్వం ఇంకా గొప్పది, శారీరక బంధం కన్నా మనోబంధం చాలా గొప్పది. కనుక గురువుకు సమాజం ఉండేటువంటి గౌరవం ఏమిటి, అనుబంధం ఏమిటంటే మనోబంధం. కనుక అయ్యా మీరు మాకు మనోబంధువులు, పైగా మాకు మాన్యులు.
కనుక మాకు గౌరవించదగిన వాళ్ళు, గురువు ఎప్పుడు కూడా సమాజంలో గౌరవించదగిన వాడు. కనుక ఏం చెయ్యాలి? ఈ బాలకున్ గ్రంథంబుల్ చదివించి, ఈ పిల్లవాడిని తీసుకువెళ్ళి బాగా చదివించాలి. మీరు అనేక శాస్త్ర విషయాలు చెప్పాలి. చేసి నీతి కుశలుంగా చేసి వీనికి నీతి బాగా నేర్పాలి, శాస్త్ర విషయాలు బాగా చెప్పాలి. చెప్పి ఏం చేయాలి? రక్షింపరే, రక్షించాలి అన్నాడు. ఎవరిని రక్షించాలి అంటే ప్రహ్లాదుని రక్షించాలి. పైకి చూస్తే రక్షించాల్సింది ప్రహ్లాదుని. కానీ అసలు అర్థం ఏంటి? ఒకవేళ శాస్త్రం చెప్పి, నీతి చెప్పి, జ్ఞానం చెప్పి వీడిని కాపాడితే వీని ద్వారా సమాజం కూడా కాపాడబడుతుంది. ఎందుకంటే వీడు రేపు ప్రభువు, వీడు వీనికేం తెలియకుండా వాడు సమాజాన్ని భ్రష్టు పట్టిస్తాడు. కనుక చదువుకున్న వాడి వల్ల చదువుకున్న వాడే కాదు, సమాజం కూడా రక్షించబడుతుంది. అది మనం గమనించాలి. అయితే ఈ మరి చదువుకోవడం ఎవరి నుంచి వస్తుంది? మనకు విద్య ఎవరి నుంచి వస్తుంది? జ్ఞానం ఎవరి నుంచి అందుతుంది అంటే గురువు నుంచి. అందుకు గురువు యొక్క ప్రాధాన్యం ఏమిటో, గురువు యొక్క బాధ్యత ఏమిటో, గురువు ఎట్లా ఉండాలో, గురువు ఏం చేయాలో భాగవతం చాలా స్పష్టంగా చెప్పింది. కనుక మీరు గురువులు దయ ఉన్నవాళ్ళు, దయ ఉండాలి మీకు. దయ లేకుంటే వాడు గురువే కాడు. తర్వాత మా మనసుకు దగ్గరైన వాళ్ళు కనుక ఈ విద్యార్థి చాలా అజ్ఞానంతో ఉన్నాడు, వీడిని ఎట్లాగన్నా మీరు కాపాడి వాణ్ణి రక్షించి వాని ద్వారా నా జాతిని రక్షించి ఈ లోకాన్ని రక్షించాలి అని హిరణ్యకశిపుడు అంటాడు. నిజంగా భాగవతంలో ఈ ఘట్టం చూస్తే మనకేమనిపిస్తుందంటే రెండు మూడు రకాలుగా మనం దీన్ని విశ్లేషించుకోవచ్చు. ఇప్పుడు మీరు అన్నారు చదువు గురించి, గురువు గురించి అని. గురువు చదువులో గురువు ఉంటాడు. వాస్తవంగా విద్య అనేది గురు శిష్యుల మధ్య జరిగేటువంటిది. ఆచార్య పూర్వరూపం అంతేవాస్యుత్తర రూపం విద్యా సంధి ప్రవచనగుం సంధానం ఇత్యధి విద్యం అన్నది ఉపనిషత్తు. కనుక గురువు శిష్యుడు ఇద్దరు విద్యకు సంబంధం. కానీ ఇంకో మూడో వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు ఎవరంటే తల్లిదండ్రులు. కనుక విద్యకు ఈ ముగ్గురు మూడు కోణాలు, ఒకరు విద్యార్థి, గురువు, తల్లిదండ్రులు. కనుక భాగవతంలో ఈ ఘట్టంలో తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఒక తండ్రిగా తన బాధ్యత చేసినాడు ఇక్కడ హిరణ్యకశిపుడు. గురువు మీ ఇష్టం అండి కాదు, మీరు మాకు దగ్గర వాళ్ళయ్యా అని తన కొడుకును పట్టించుకున్నాడు, గురువును గౌరవించినాడు, గురువును వేడుకున్నాడు. తన విద్యార్థి ద్వారా తన జాతి, తన సమాజం, తన రాజ్యం అంతా కూడా విజ్ఞానమయమై ఆనందమయమై శోభిల్లాలని కోరినాడు. కనుక ఈ విధంగా గురువు యొక్క ప్రాధాన్యత తెలుసుకున్నప్పుడు గురువులు కూడా చైతన్యవంతులై తమ బాధ్యతను తెలుసుకొని సమాజంలో తమ విద్యుక్త ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తే సమాజం అంతా విజ్ఞానమయమై శాంతి సుఖాలతో విలసిల్లుతుంది. ఇది భాగవతం మనకు చెప్తున్న సందేశం.
గురువు విద్యార్థి మధ్య ఉన్న బంధాన్ని చాలా మంచిగా చెప్పారు మీ మాటల్లో. మళ్ళీ ఇంకొకసారి కలుద్దాం. నమస్కారం.